ప్రాణాలు పోతున్నా పట్టించుకోరా మాకే సార్? నేను ఏమంటున్నా సార్, హరీష్ రావు సార్, నిజంగా చెప్తున్నా, వీళ్ళకి ఏం తెలుసండి? ఈ ప్రాణాలు పోతుంటే ఎందుకు పట్టించుకుంటారు? ఈ రాష్ట్రంలో ఏమైనా ప్రభుత్వం ఉందా? ప్రభుత్వం ఉందనుకుంటారా మీరు? ప్రభుత్వం ఉందనుకుంటారా? రాజ్యాంగం ఉందా? రాజ్యాంగం అమలు అవుతుందా? ప్రభుత్వం ఉంటే విద్యాశాఖ మంత్రి ఎక్కడున్నాడు? విద్యాశాఖ మంత్రి అధికారులు ఏం చేస్తున్నారు? ప్రభుత్వం ఉంటే పేపర్లకే పరిమితమైన భారత రాజ్యాంగం ఆచరణలో ఎందుకు అయితలేదు? ఇక్కడ పేదోళ్ళ ప్రాణాలు, మా బిడ్డల ప్రాణాలు, ఇవన్నీ మా మధ్యతరగతి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన బిడ్డల జీవితాలు. గురుకులాలలో వరుసగా ఫుడ్ పాయిజన్ ఘటనలు, దామరవంచ గురుకులాలలో విద్యార్థులకు అస్వస్థ, ప్రభుత్వ నిర్లక్ష్యంపై తల్లిదండ్రుల ఆగ్రహం, ఫుడ్ పాయిజన్ ఘటనపై హరీష్ రావు సీరియస్, ప్రభుత్వ నిర్లక్ష్యానికి పరాకాష్ట అంటూ మండిపాటు. దీనికి సంబంధించి ఇంత ఫుడ్ పాయిజన్ జరుగుతూ ఉంటే కనీసంలో కనీసం ఇక్కడ మాజీ మంత్రిగా పనిచేసిన ఎమ్మెల్యే హరీష్ రావు అడుగుతూ ఉంటే కనీసం ఎందుకు స్పందించరండి? తెలంగాణ ప్రాంత బిడ్డలారా, రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఇప్పటి వరకు పునర్సమీక్ష చేయంగా చూసిల్లా? దీని మీద పూర్తి స్థాయిలో ఎందుకు ఇంత రోజు రోజుకు ఫుడ్ పాయిజన్ జరుగుతుంది? నాకెందుకో అర్థమైతే లేదు. మన ముఖ్యమంత్రి వాళ్ళ ఇంట్లో ఫుడ్ పాయిజన్ అయితే లేదు, మరి సెక్రటరియట్లో ఫుడ్ పాయిజన్ కాలే ఎప్పుడు? లేకపోతే అసెంబ్లీలో సమావేశాలు జరిగినాయి అక్కడ ఫుడ్ పాయిజన్ జరగది, వీళ్ళు మీటింగ్లు పెడతారు అక్కడ ఫుడ్ పాయిజన్ జరగది. అంటే పేదోళ్ళకు ఒక రకమైన బువ్వ, వీళ్ళకు అంటే రాజభోగాలు అనుభవించి మనం ఓట్లేసి మనం తెచ్చుకున్న మన జీతగాళ్లకు మాత్రం రాజాతి రాజా రాజా మార్చండా అన్నట్టుగా రాజభోగాలు అనుభవిస్తారు. మన పేద బిడ్డలు మాత్రం ఇట్లా ఆసుపత్రి పాలు కావాలి, మన పేద బిడ్డలు మాత్రం ఆసుపత్రి పాలు కావాలంటాను. ఇదా మళ్ళీ ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ రాజ్యాంగం అమల్లో ఉంది, ఇక్కడ అన్ని చేస్తామని మేము చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.